అరే నేను తీసుకెళ్తా బాయ్, మంచి ఎంజాయ్ చేయొచ్చు, మజా ఉంటుంది. అరే ఏసీపీ చూసిండ్రా, పోనీరా. అరే గుద్దారా, ఎవరా నువ్వు?
ఇంట్రడక్షన్ ఇచ్చుకోలేక చస్తున్నాం ఇక్కడ. ఒరే ఆగాగు, వీడేదో ముచ్చట పడుతున్నాడు, అది చెప్పేసి నీ దగ్గరకు వస్తా. ఒరే నీకు బ్రూస్లీ తెలుసారా?
Kung fu fighter, Funny fighter.
Jackie Chan? నేను బ్లడీ ఫైటర్, కొడితే రక్తం వచ్చేద్ది.
అబ్బా ఒరేయ్ నువ్వురా. ఒరేయ్ బండి వచ్చింది.
దేవా, మీ సెక్యూరిటీ ఆఫీసర్.
అంజలి, అంజలి, ఏ నా బంగారు, నేను కూడా చాక్లెట్ తింటానే. ఇవ్వే నా బంగారు, ఇవ్వే.
ఒంట్లో షుగర్ ఫ్యాక్టరీ పెట్టుకుని మనవరాలు చాక్లెట్ లాక్కుని తింటారా? సిగ్గు లేకపోతే సరి. షా షా ఏంట్రా ఏమైంది?
ఏం ఏం
ఏమైందిరా? ఈ కట్లేంటి?
అమ్మ సత్య, త్వరగా రామా.
అయ్యో, ఈ ఫ్రాక్చర్ ఏంటండి? అందుకే ఈ పోలీస్ ఉద్యోగం వద్దన్నాను. నేను భయపడ్డట్టే జరిగింది.
చిన్న యాక్సిడెంట్ సత్య, ఊరికే టెన్షన్ పడకు. దేవా
సార్
చెప్పానుగా, వీళ్ళే రోజు నన్ను ప్రేమతో చంపేసేది. అమ్మా,
నమస్కారం అండి.
నాన్న, నా wife Satya, my daughter Anjali.
నమస్కారం.
ఇది నా ఫ్రెండ్ రియో.
నాన్న, ఇక దేవా మన సెక్యూరిటీగా ఇక్కడే ఉంటాడు. అవుట్ హౌస్ చూపించు.
అలాగే పద. ఇదే అవుట్ హౌస్. లోపల పొట్టాడు ఉంటాడు, కంగారు పడద్దు.
ఏ
వాడు ఎక్స్ట్రా లార్జ్ గాడు.
అంటే
తన గురించి తను ఎక్కువగా ఊహించుకునేవాడు, ఎక్స్ట్రా లార్జ్.
చేసిన మిషన్ వాక్ చేస్తున్నాడు. హాఫ్ మ్యాన్ ఈడేనా?
ఏయ్, ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నాడు వీడెవడు?
అది నేను.
నేను నిన్ను అడిగానా? ఆయన అడుగుతున్నాను. టైగర్ కి ఇలాంటివి నచ్చవు.
టైగరా? ఆడవడు.
ఏయ్, నేనే టైగర్ అప్పారావు, స్టిల్ వర్జిన్. ఏయ్, వేర్ are you looking?
ఇతను కొత్తగా వచ్చిన సెక్యూరిటీ.
సెక్యూరిటీయా? సెక్యూరిటీయా? సెక్యూరిటీ అయితే టేక్ this.
Leave లెటరా?
కాదు, రిజిగ్నేషన్ లెటర్.
ఓ, డిపార్ట్మెంట్ మారుతున్నావా?
కాదు, వాడుంటే నేనెందుకు, నేనుంటే వాడెందుకు? ఒకే వరలో రెండు కత్తులు మిడ్చుకోవచ్చునేమో కానీ.
ఒకే బోన్లో రెండు టైగర్లు ఉండమంటారు అంతేగా?
మమ్మల్ని మాట్లాడవేంట్రా? కూర్చో, నువ్వు మాట్లాడితే మేము వింటా. కూర్చో.
ఇతను ఇలాగే మాట్లాడుతుంటాడు, నేను ఉంటా.
అలాగే.
ఉంటానని వెళ్ళిపోతాడేంటి?
అయినా నేను సెక్యూరిటీ ఏంటండి, మీ అసిస్టెంట్ని.
ఆహా, అనవసరంగా లెటర్ ఇచ్చానయ్యా.
ఆ బొక్కల లెటర్ ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు కానీ. అవును గురుగారు, టైగర్ మీ ఇంటి పేరా బిరుదా?
అందరూ పెట్టుకున్న ముద్దు పేరు.
అదెలా?
మా తాత ఒక టైగర్ని వేసాడు.
మీ నాన్న ఇంకో టైగర్ని వేసాడా?
లేదు, ఆ టైగరే మా నాన్న వేసేసింది.
మీరు ఆ టైగర్ని వేసేయాల్సింది.
వేసేద్దామని ట్రై చేశాను, టైం బ్యాడ్, అది పారిపోయింది. నేను ఉద్యోగం మారిపోయాను.
మీ ఫ్యామిలీ ఎమోషన్లో మీరు విషయం మర్చిపోతున్నారు.
ఏంటో వేసేరా?
ఫ్యాన్ స్విచ్.
నువ్వు వేసింది ఫ్యాన్ స్విచ్ కాదురా, థ్రెడ్ మిల్ స్విచ్. ఒరే ఒరే ఆపేరా, రే ఆపేరా రే.
అరే అరే ఏంటి గురుగారు అలా చూసిపోయారు? లేకండి లేకండి. సారీ అండి సారీ. రండి స్నానానికి వెన్నీళ్ళు పెడతాను.
అమ్మా, వీడి ఎంట్రీలోనే ఎలా ఉందంటే ఎగ్జిట్ వరకు నేను ఉంటానంటావా? అమ్మో!
నువ్వు ఇంకా పడుకోలేదు, వెళ్ళి పడుకోపో.
Please mummy, five minutes.
Only five minutes. ఏమండి, మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటి
వచ్చినతన్ని చూస్తే సెక్యూరిటీలా లేడు, సెంట్రల్ జైలు నుంచి వచ్చినట్టున్నాడు.
సత్య, దేవాకి భోజనం పంపించావా?
మీరేంటి, అతను మీ గురించి ఆలోచించాలి గాని మీరు అతని గురించి ఆలోచిస్తున్నారు. నాకేం నచ్చలేదు.
సత్య,
గుడ్ నైట్ గురుగారు.
ఏరా అప్పుడే పడుకున్నావా? లే లే.
మీరు పడుకోరా గురుగారు?
టైగర్స్ ఎక్కడైనా పడుకుంటాయంట్రా?
మనుషులు పడుకుంటారు.
ఏ ఏంట్రా కౌంటర్ ఇస్తున్నావేంట్రా? సరదాగా హారర్ సినిమా చూద్దాంరా.
ఏంటి గురుగారు మీరు హొర్రర్ సినిమాలు చూస్తారా?
ఏంటి గురుగారు మీరు హారర్ సినిమా చూస్తారా? నేను చూసేదే హారర్ సినిమాలు రా.
అమ్మో గురుగారు, నా భయం అండి, నా భయం.
భయమా? నేనుండగా నీకు భయం ఎందుకురా? నేను చూపిస్తాను కదమ్మా.
మీరు చూపిస్తారు గురుగారు, ఆ తర్వాత నేను ఉండాలిగా. పడుకుంటాను గురుగారు, నేను పడుకుంటాను.
అరే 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 పడుకోకు పడుకోకురా.
వద్దు బాబు, నాకు వద్దు. వద్దు గురుగారు, వద్దు నా మాట వచ్చి పడిపో.
ఏంట్రా? పడితే పండి.
సౌండ్కే ఇంత భయపడిపోతున్నాడంటే చూశాడంటే ఉచ్చబోసుకుంటాడేమో. రేయ్ రేయ్, మంచి సీన్ వచ్చింది, థ్రిల్లింగ్ గా ఉందిరా. చూడు నా మాట విను.
నా వల్ల నా వల్ల కాదు.
ఇంకేం లేస్తాడు, మన దెబ్బకి మటాష్ అయిపోయి ఉంటాడు. తెల్లవారిసరికి కనపడ్డాడు.
టైగర్లు నిద్రపోవా నీ?
అమ్మో. ఏం భయం లేదు. అమ్మా!
రోజు నా బ్లడ్ తాగి తాగి బోరు కొట్టింది. రేపు ఇంకోటి ఎవరిదైనా ట్రై చేయాలి.
వీడికి బ్లడ్ తాగే హ్యాబిట్ కూడా ఉందా? ఎందుకైనా మంచి సైడ్కి పడుకుంటా.
అయ్యో, నేను స్కూల్ నుంచి వచ్చే వరకు మమ్మీని డిస్టర్బ్ చేయకే. Bye bye mummy, bye.
Bye.
Hello, driving వచ్చా?
షూట్ చేయలేనుడు రివాల్వర్ పట్టుకోడు, డ్రైవింగ్ రానోడు స్టీరింగ్ పట్టుకోడు. సరిగా పట్టుకుని కూర్చో.
బట్ట తలోడు దువ్వెన పెట్టుకోడు, భయం ఉన్నోడు దేన్ని పట్టుకోడు. పనిచేడు.
సరే ఎక్కండి, బెల్ట్ పెట్టుకోండి.
ఆల్రెడీ పెట్టుకున్నాం.
చెప్పింది ప్యాంట్ బెల్ట్ కాదు, సీట్ బెల్ట్.
హలో, ఓద్ది థింగ్స్ మూసుకొని పోనీవాయ్. తగ్గించరా బాబు, స్పీడ్ తగ్గించరా బాబు, స్లోగా వెళ్ళరా.